N K twenty ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గంట వచ్చినట్టే అస్సలు మర్చిపోకండి.
మంచిర్యాల జిల్లా జైపూర్ మండలం నర్వా గ్రామంలో మూగజీవుల సేవా సమితి ఆధ్వర్యంలో గోపాష్టమి కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా సేవా సమితి సభ్యులు మాట్లాడుతూ గోవులను రక్షించుకోవాలని, గోవధ నిషేధ చట్టం అమలు చేయాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను డిమాండ్ చేశారు. నర్వా గ్రామంలోని సేవా సమితి సభ్యులు దూట రాజసమ్మయ్య ఇంటి ప్రాంగణంలో గోపాష్టమి కార్యక్రమం నిర్వహించారు. హైందవ సంస్కృతి ప్ర- సాం- సాంప్రదాయాల ప్రకారం గోవును పూజించడం వలన, పెంచుకోవడం వలన ఎన్నో లాభాలున్నాయని, గోవులను రక్షించుకునే బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో మంచిర్యాల జిల్లా అధ్యక్షులు కటకం నాగరాజు, ఉపాధ్యక్షులు మర్రి స్వామి, కోశాధికారి Tirumala Shetty Ramanarao, organising secretary Vemula Hariprasad, joint secretary Sengam Sridhari, Preetham, Kancharla Srinivas తదితరులు పాల్గొన్నారు.
నార్మా ప్రజలందరికీ నమస్కారం. అదేవిధంగా మంచిర్యాల పట్టణ ప్రాంత వాసులందరికీ గోపాష్టమి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు నార్వా ప్రాంగణంలో రాజసమ్మయ్య గారు వారి ఇంటి ప్రాంగణంగా గోపాష్టమి వేడుకలు చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వేడుకలకు వచ్చిన విశ్వ హిందూ పరిషత్ పెద్దలకు, అదేవిధంగా మూగజీవుల సేవా సంఘం సభ్యులందరికీ నమస్కారం తెలియజేస్తూ, ఈ గోపాష్టమి యొక్క గొప్పతనం పెద్దలు ఇదివరకే తెలియడం జరిగింది. అదేవిధంగా మనం గోవును రక్షించుకున్నట్లయితే భావి తరాలకు అవి సజీవంగా పరిచయం చేసే విధంగా ఉంటుందని గోపాష్టమిని ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఇంటి ప్రాంగణంగా చేసుకోవాలి. ఇంటి ప్రాంగణంగా అయితే ఒక గోవును ఖచ్చితంగా సాదుకునే విధంగా మన భావితరాలు ఇదివరకు మనకు ఆదర్శప్రాయంగా నిలిచారు. అదేవిధంగా గోవును ఖచ్చితంగా ఇంటి ప్రాంగణంగా ప్రతి ఒక్కరు సాదుకోవాలని చెప్పి మేము మూగజీవుల సేవా సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాము. ప్రతి ఒక్కరు ఖచ్చితంగా మూగజీవులను ఖచ్చితంగా కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉన్నదని చెప్పి అందరు భావించాలి. ఎందుకంటే మూగజీవులు అవి ఓన్లీ తిండి కోసమే తప్పించి భూమి మీద వేరే ఇంకో అభిప్రాయం లేదు. మానవులాగా ఆస్తులు అంతస్తులు కూడబెట్టుకునేటట్టు మూగజీవులకు ఉండదని చెప్పి అందరు గ్రహించాలని చెప్పి మా మూగజీవుల సేవా సంఘం తరపున ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి తెలియజేస్తున్నాం. జై గోమాత, జై విశ్వమాత, భారత్ మాతాకి జై.